మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మొదట మన జ్ఞాపకం చేసుకోవాల్సిన మొదటి విషయం ఏంటంటే క్షమాపణ హృదయం కలిగి ఉండాలండి. క్రైస్తవుడు అంటే క్షమించువాడే క్రైస్తవుడు. తండ్రి అయిన దేవుడు శిలువ మరణం పొందుతున్నప్పుడు, తండ్రి వీరేం చేయించినా వీరెరుగ గనుక వీరిని క్షమించము. శిలువ మరణం పొందుతున్నప్పుడు యేసయ్యే ఆ క్షమాగుణం కలిగి ఉన్నాడు. ఈరోజు మనము దేవుని యొక్క వాక్య భాగం ద్వారా మనం నేర్చుకోవాల్సిన రెండో సత్యం ఏంటంటే, క్షమించలేకపోతే మనము దేవుని యొక్క సంతానం కానేరమండి. మనము చాలాసార్లు చెప్తుంటాం, ఎవరినైనా క్షమిస్తాను కానీ ఆ వ్యక్తిని నేను క్షమించనే క్షమించను. అది కూడా, ఆ మాట కూడా దేవునికి ఇష్టం ఉండదండి. ఆ మాట మన నోటి నుంచి రావడం కూడా దేవుడు ఇష్టపడ్డట. యేసుప్రభు అంటున్న సత్యం, మనకు నేర్పిస్తున్న సత్యం ఏంటంటే, ఆయన నోటి నుంచే మనకు నేర్పించాడు, మీ శత్రువులను ప్రేమించండి. ఇది బలిపీఠం దగ్గర రాగానే మన జ్ఞాపకం చేసుకున్న రెండో సత్యం అండి. ఎందుకంటే మన ప్రార్థన పరలోకమందు తండ్రి దేవుని యొక్క సన్నిధి వెళ్ళాలి అంటే నువ్వు ఖచ్చితంగా క్షమాగుణం కలిగి ఉంటేనే నీ ప్రార్థనకి వెళ్తుంది. నువ్వు క్షమించకపోతే నీ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళదండి. ఈరోజు మనము ఎవరి మీదైతే మనకు బాధ ఉందో, ఎవరి మీదైతే మనకు కష్టం ఉందో, దుఃఖం ఉందో, వారిని దేవుని యొక్క పాసంలో పెట్టి, ప్రభు వీరి మీద నేను చాలా వరకు మానసికంగా బాధపడుతున్నానయ్యా, వీరి మీద నాకు చాలా కష్టం ఉంది, నా మనసు వేదనగా ఉంది, నా తండ్రి వారిని నీకే అప్పగిస్తున్నాను. పగ తీర్చుకునుట నా పని కాదు, పగ తీర్చుట నీ పని. మనము కీడు చేసే బిడ్డలుగా కాకుండా మేలు చేసే బిడ్డలుగా ఉండాలని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతున్నాడండి. మనం ఎప్పుడు కూడా ఇతరులకు మనం కీడు చేయాలని తలంపు మనకు రాకూడదట. చేతనైతే మేలు చేయడానికి మనం ప్రయత్నం చేయాలట. అది దేవుని యొక్క సంతానానికి ఉండవలసిన మంచి లక్షణం. ఇవి చెప్పుకోవడానికి బాగుంటాయి కానీ లైఫ్లో చాలా కష్టం అండి. అందుకే యేసుప్రభు నేర్చుకుని అంటున్నాడు. యేసే చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, ఏదైతే మనము చేయలేమో దాన్ని చేయండి, అప్పుడే మీరు దేవుని యొక్క సంతానం. ఈరోజు మనము క్షమాగుణము కలిగి ఉన్నామా? క్షమించే హృదయం కలిగి ఉన్నామా? మన యేసయ్య క్షమించే హృదయం కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన శిలువ మరణం పొందుతున్నప్పుడు కూడా ఆయన క్షమిస్తూనే ఉన్నాడండి. వీరు ఏం చేయించినా వీరు కనుక వీరు క్షమించము. ఈవెన్ తండ్రి అయిన దేవుడు చేసిన త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు మనము ఎదుటివారిని క్షమించే మంచి యొక్క మనస్తత్వం రావాలని. ఎందుకంటే నీ ప్రార్థన పరలోకమందున్న దేవుడు వినాలి అంటే నువ్వు క్షమించాలి.
ఆ క్షమించడము చాలా కష్టదాయకం అండి, మామూలు పని కాదు. చచ్చిపోవాలి మనం. ఎందుకంటే అవతల వ్యక్తి చేసిన పనులు, అవతల వ్యక్తి చేసిన ఎన్ని జ్ఞాపకం రాబడికి ఒకలాంటి మానసికమైన ఇది వేదన స్టార్ట్ అవుతుంది. ప్రభువా ఇంత చేశాడయ్యా, నాకు ఇంత బాధ పెట్టాడయ్యా, ఇంత కష్టపెట్టాడయ్యా, నేను ఎలా క్షమించను? ఎంత బాధ పెట్టినా యేసు ప్రభు అంత బాధ మనం అనిపించలేదు కదండి. యేసే పడినంత కష్టం మనం అనిపించలేదు కదా. అందుకే ఈరోజు మనము దేవుని యొక్క వాక్యం ద్వారా బలిపీఠాన్ని సమీపిస్తున్నా బాగానే ఉంది, కానీ నువ్వు క్షమాహృదయం కలిగి ఉన్నావా అని దేవుడు అడుగుతున్నాడండి. దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయడానికి వచ్చిన బాగానే ఉంది. నా కుటుంబం దీవించబడాలి, మన కుటుంబాలు దీవించబడాలి, మన బిడ్డలు ఆశీర్వాదం పొందాలి, మనకు కలిగిన సమస్త దేవుని పొందాలంటే ఖచ్చితంగా దేవుని యొక్క సంతానంగా మనం నేర్చుకోవాల్సిన రెండో సత్యం ఏంటంటే, నీ శత్రువులను క్షమించు. నీ శత్రువులను క్షమించు. ఇప్పుడే అది ఎంత శత్రువైనా సరే దేవుని దగ్గర పెట్టేసి, ప్రభా ఈయన వలన నేను బాధపడ్డాను, ఈయన నేను క్షమించేస్తున్నాను, నీ ఇష్టం, నువ్వు చూసుకో, దేవునికి అప్పగించాను చాలు. ఇంకా దేవుని చేతికి అప్పగిస్తే చాలండి, ఆయన ఏం చేయాలన్నది ఆయనే చూసుకుంటాడు. దేవుడు ఏలియా భయపడిపోయి బదరీ వృక్షం కింద కూర్చొని మరణాపేక్ష గలవాడు ఏడుస్తున్నాడండి. ఎందుకంటే రాణిగారు వార్నింగ్ ఇచ్చారు, రేపటి దినాన్న ఇదే రోజు నీ తలకే ఉండదని, ఇదే రోజు నీ తలకే ఉండదు, ఎందుకంటే నాకు నా యొక్క సేవకులందరూ నువ్వు చంపేస్తావు, నా ప్రవక్తలందరినీ చంపేస్తావు, కాబట్టి నీ యొక్క తలకే ఉండదు, రేపు దిన ఖచ్చితంగా నేను చంపేస్తాను అని రాణి అయిన ఈజ్బెల్ వార్నింగ్ ఇచ్చిందండి. ఏలియా గారు భయపడిపోయి వెళ్ళిపోయి ఏడుస్తూ కూర్చున్నారు. ఆయన బదరి వృక్షం కింద ఏడుస్తూ కూర్చున్నారు. కానీ ఏలియా గారు దేవుడు చేసిన కార్యాలు మర్చిపోయాడండి. ఎందుకంటే మానవులు కాబట్టి కృంగుదల అన్నది సర్వసాధారణంగా ప్రతి వరకు వస్తుందండి. ఏలియా కూడా మనిషే కనుక కృంగిపోయాడు. ఆయన ఏడుస్తున్నాడు. ఆయన దేవుడన్నా నీ శక్తి మించి ప్రయాణం నువ్వు సిద్ధమవు, నేను చూసుకుంటాను, నువ్వు వదిలేయని. దేవుడు చూసుకున్నాడు కాబట్టి యెజెబెల్ గారి యొక్క ఆ యొక్క మొత్తం సర్వనాశనం అయిపోయిందండి. ఆవిడ ఎందుకు పనికి రాకుండా ఇదైపోయింది. ఈరోజు వాక్యం దేవుడు మాట్లాడుతున్నాడు. ఎప్పుడు కూడా పగ అన్నది మనం తీసుకోకూడదండి, పగ అన్నది దేవునికి అప్పగించాలి. రివెంజ్ అన్నది మన చేతిలో ఉండకూడదండి. రివెంజ్ అన్నది దేవుని చేతిలో ఉండాలి. అది రావాలి అంటే నువ్వు దేవుని యొక్క సన్నిధిలో ఎంత ప్రార్థన చేస్తేనే కానీ అది రాదు. ఎంత దేవుని సన్నిధిలో నలిగితేనే కానీ రాదండి. అది నలుగుతూ ఉంటేనే ఆ యొక్క భావము, అటువంటి మనస్తత్వము వస్తుంది. చాలాసార్లు మామూలుగా మన జీవితంలో మనకే అనిపిస్తుంది, నేనైనా ఇలాగున్నానా అనేసి. ఒకప్పుడు నేను ఎలాగుండేవాడిని, ఇప్పుడేంటి ఎలాగున్నాను, ఎవరు ఏమన్నా సరే దులుపుకొని పోతున్నాను, ఎవరు ఏమైనా సరే నేను ఏం మాట్లాడట్లేదు అనే ఒక ఆలోచన నాకు వస్తుందండి. కారణం ఏంటంటే దేవుడు ఎదుగుతున్న కొద్దీ, దేవుని యొక్క వాక్యం ద్వారా మనం పట్టబడుతున్న కొద్దీ మనలో దేవుని యొక్క రూపం వస్తుందండి. దేవుని యొక్క రూపం ఎప్పుడైతే వస్తుందో మనము క్షమించే బిడ్డలుగా మనం మార్చబడుతున్నాను అర్థం. ఒకటి, నీ శత్రువులను క్షమించు. నీ శత్రువులను క్షమించు. వాడు ఎంతటి వాడైనా సరే నీ శత్రువులను క్షమిస్తేనే ఆశీర్వాదం అండి. శత్రువు వల్ల నీకు భయం వస్తుంది. శత్రువు నిన్ను భయపడతాడండి. శత్రువు నిన్ను భయపడతాడు. ఎంత భయపడతాడంటే అంత భయపడతాడు. శత్రువు ఎప్పుడు కూడా భయాందోళన కలుగు చేయడమే శత్రువు యొక్క పని. అందుకే దేవుని యొక్క వాక్యంలో మాట్లాడుతున్న 366 సార్లు రాయించి పెట్టాడు, నువ్వు భయపడవద్దు, నువ్వు భయపడవద్దు. శత్రువు భయపడతాడు, శత్రువు తరుముతాడు, శత్రువు నిన్ను ఎప్పుడు కూడా బాధిస్తూనే ఉంటాడు. కానీ దేవుని యొక్క వాక్యం, దేవుని మీద నమ్మిక మాత్రం ఉంచుము. దేవుని మీద నమ్మిక మాత్రం ఉంచుము. ఆయన దేవుని నమ్ముకుంటే చాలు, ఆయన నమ్మిక ఉంచితే చాలు, నీ ఖచ్చితంగా నీ పట్ల దేవుని యొక్క కార్యాలు జరుగుతాయి. అందుకే యేసు ప్రభు వారు చెప్తున్నారు, నీవు బలిపీఠంలో దాని అర్పణ అర్పించుండగా ఎవరి మీద నీకు విరోధం ఏదైనా కలదని నీకు అనిపిస్తే మొదటి వెళ్ళి సమాధాన పడము, తర్వాత నువ్వు వచ్చి బలి అర్పించమంటాడు. ఇక్కడ ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సిన మొదటి సత్యము, దేవుని యొక్క వాక్యం ద్వారా శత్రును మనము క్షమించాలి. రెండోది, శత్రును ప్రేమించాలట. శత్రును ప్రేమించాలట. ఆ ప్రేమించడం అన్నది చాలా కష్టదాయకమైన పని అండి. ఎవరైతే మన కీడు చేయాలని మనకు తెలుస్తుందో, ఈ వ్యక్తి ద్వారా నాకు కీడు వస్తుంది, ఎప్పుడు నా పట్ల విరుద్ధంగానే ఉంటున్నాడు, ఎప్పుడు నా గురించి చెడుగానే మాట్లాడుతున్నాడు అని మనకు తెలుసండి. ఆ వ్యక్తి మన పట్ల ఎంతగా మాట్లాడుతున్న విషయం మనకు తెలుసు. అప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే, ప్రభువా నీ బిడ్డగా నేను క్షమిస్తున్నానయ్యా, నీ బిడ్డగా నేను ప్రేమించి నాకు నేర్పించు. ఎప్పుడైతే ఆ ప్రేమ గుణం ఎప్పుడైతే కలిగి ఉంటామో శత్రులను మిత్రులుగా మార్చే దేవుడు అండి ఆయన. ఏ శత్రువు అయితే మనం అనుకుంటామో ఆ శత్రువు మనకు మిత్రులుగా మారిపోడు కాదు, మన కోసం ప్రాణం పెట్టేవాడుగా మారిపోతాడని. అది దేవుని యొక్క వాక్యంలో ఉన్న గొప్ప సత్యం అది. ఈరోజు మనము శత్రువులను ప్రేమించడం జరగని పని అది. కానీ యేసయ్య అంటున్నారు, జరిగించండి అది. యేసయ్య ఆ శత్రువులను ప్రేమించానండి. ఆయన మీద ఉమ్మి వేసిన ప్రేమించాడు, ఆయన కొరడకర్రలతో కొట్టిన వాడిని ప్రేమించాడు, ఆయన బట్టలు చింపిన వాడిని ప్రేమించాడు, ఆయన చేసిన గాయాలన్నిటిని బట్టి మనం జ్ఞాపకం చేసే సత్యము, నేను దేవుని యొక్క సంతానము అని మనకు అనిపిస్తే, నేను యేసు యొక్క బిడ్డను, దేవుని యొక్క బిడ్డను, ఆ దేవుని యొక్క కృపలో కలిగిన వాడిని అని చెప్పి మనకు అనిపిస్తే, నువ్వు ఖచ్చితంగా నువ్వు చేయవలసిన రెండో సత్యము, నీ శత్రువును ప్రేమించాలి.
సిరియన్లు అందరూ కూడా ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు సిరియన్ దాన్ని అంతా కలిపి ఎలీషాను పూర్తిగా నాశనం చేయాలని కంకణం కట్టుకొని వచ్చారండి. సిరియా దండులు అంతా నాశనం చేయాలని ఎలీషా కుటుంబాన్ని నాశనం, ఎలీషాను అతనితో ఉన్న వాళ్ళందరూ నాశనం చేయాలని వచ్చారండి. అక్కడికి వచ్చిన తర్వాత పనివాడు బయటకు వచ్చాడు, చూశాడు. ఎలీషాతో అన్నాడయ్యా, మన పని అయిపోయిందయ్యా, తూర్పు పడమర ఉత్తర దక్షిణ అంత శత్రులు చుట్టుముట్టేశారయ్యా, మనకేం లేదంటే ఎలీషా అన్నాడు, ప్రభా వీరు చూసినట్టు వీరు కన్నులు తెరయ్యా, ఆ యొక్క లోకం ఉన్న యొక్క సైన్యాన్ని చూస్తున్నారు కానీ నా వెనుక ఉన్న దండును చూడలేదయ్యా. నా దగ్గరే ఉంటున్నాడు, నా వాక్యం వింటున్నారు, నా సేవ చూస్తున్నారు, నా పరిచయం ఉంటున్నా కానీ నీ శక్తిని నువ్వు చూడలేకపోతున్నాడయ్యా. ఈరోజు మనము దేవుని యొక్క సన్నిధిలో ఉంటున్నాము, దేవుని యొక్క వాక్యాలు వింటున్నా కానీ మన వెనుక ఉన్న దేవుని యొక్క దండును మనం చూడలేకపోతున్నామండి. ఆ దేవుని యొక్క దండు మన వెనుక ఉంది కాబట్టి నీ శత్రువు నిన్ను సమీపించినా కూడా భయపడతాడు. అక్కడ సిరియన్లందరూ వస్తే అక్కడ మామూలుగా ఎలీషా గారు ఏమన్నారండి, వీరికి భోజనం పెట్టి పంపించండి అంటే అక్కడ ఎలీషా చూపించిన పని ఏంటండి, తన ప్రాణం తీయాలని వచ్చిన వారిని ప్రేమించి అన్నం పెట్టమన్నాడండి. తన ప్రాణం తీయాలని చూసిన వారిని ప్రేమించి అన్నం పెట్టి పంపించండి. ఇంకా అక్కడి నుంచి రాలేదటండి వాళ్ళు. అక్కడి నుంచి కూడా ఎలీషా దగ్గరికి, ఎలీషా యొక్క కనుమేర కూడా ఎవరు కనిపించలేదట. ఈరోజు రెండో సత్యము, శత్రులను మనం ప్రేమించాలి, క్షమాగుణం కలిగి ఉండాలి, శత్రులను ప్రేమించాలి. మూడోది ఏంటంటే యేసు ప్రభు చెప్పిన 5వ అధ్యాయము 44 వచనంలో హింసించు వారి కొరకు ప్రార్థన చేయాలి. మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. అంటే హింస అన్నది ఏ రూపంలో ఉంటుందంటే సూటిపోటి మాటలతో గుచ్చేవారు ఉంటారండి. కొంతమంది మనకి అంటే దాన్ని ఏమంటారు, పిన్నంగా అలాగా పిన్తో గుచ్చితే ఎలాగుంటుందో అలాగ సూటిపోటి మాటలతో గుచ్చేవారు ఉంటారు. మనం ఎంత మంచిగా మాట్లాడినా సరే ఏదో ఒక హింట్ ఇస్తూనే ఉంటారండి. ఎంత మంచిగా నువ్వు మాట్లాడు, ఒక ఎక్కడో దగ్గర గుచ్చుతూనే ఉంటారు. ఈ రకపు జనం కూడా ఉన్నారండి. అందుకే దేవుని యొక్క వాక్యం యేసుప్రభు అన్నాడు, మీరు ఎవరి ద్వారాకైతే హింస పొందుతున్నారో, ఎవరి ద్వారాకైతే మీరు కష్టం పొందుతున్నారో, ఎవరి ద్వారాకైతే మీరు వేదన పొందుతున్నారో వారి కోసము నువ్వు ప్రార్థన చేయి. ఇంకేం చేయొద్దు, వారి కోసం నువ్వు ప్రార్థన చేయి. నిన్ను హింసించిన వారిని క్షమిస్తూ ప్రార్థన చేయి. నిన్ను బాధిస్తున్న వారిని క్షమిస్తూ ప్రార్థన చేయి. నీ పట్ల చెడుగా మాట్లాడినా క్షమిస్తూ ప్రార్థన చేయి. ఇది బలిపీఠం వద్దకు సమీపిస్తున్నప్పుడే మనం చేయవలసిన పని అండి. బలిపీఠం దగ్గర మనం అన్ని చేసేసి తర్వాత చేయవలసిన పని కాదు. నువ్వు బలిపీఠం దగ్గర సమీపిస్తున్నప్పుడు దేవుని యొక్క సన్నిధి నేను ప్రార్థన చేయని వెళ్తున్నాను, ఆయన సన్నిధిలో నా జీవితాన్ని సమర్పించుకుని వెళ్తున్నాను అని ఎప్పుడైతే నువ్వు వస్తున్నావో, సిద్ధపడి వస్తున్నావో, అప్పుడు మనం చేయవలసిన పని అటండి.
ఒకటి, క్షమాహృదయం కలిగి ఉండాలి. రెండు, శత్రువులను ప్రేమించాలి. మూడు, శత్రువులను క్షమించాలి. నాలుగు, హింసించే వారి కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. ఈ నాలుగు లక్షణాలు మనకు కలిగి ఉంటే నీ అర్పణ, నువ్వు ఎప్పుడైతే సమాధాన పడుతున్నావో నీ అర్పణ దేవుడు స్వీకరిస్తాడండి. తద్వారా మన కుటుంబాలకు దైవాశీర్వాదం కలుగుతుంది. ఈరోజు అటువంటి గొప్ప ఆశీర్వాదము దీవెన దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాను. మా పరిశుద్ధులను జయగల మా యేసయ్య, నీ పరిశుద్ధమైన కార్యాన్ని జరిగిస్తున్నా, నీకు స్తోత్రాలు తండ్రి. ఇది నా తండ్రి ప్రభు, లైవ్లో వీక్షిస్తున్న కుటుంబాలు బిడ్డలు నాయన, ప్లస్ అదే రీతిగా సంఘంలో ఉన్న ప్రతి వారి కుటుంబాలు నాయన నా యేసు యొక్క రక్తంతో కడుగుబడతాను ప్రభా. నా యేసు యొక్క సమాధానమైన కార్యాన్ని మీరు జరిగించుతాను ప్రభా. ప్రతి ఒక్కరికి తన ప్రభా నీ కృప, నీ సన్నిధి, నీ ఆశీర్వాదం మీరు కనపరచమని ప్రార్థిస్తున్నాను. ఎందరిలో అయితే తన ప్రభు ఈ వాక్యము తన ప్రభు నాటబడి ఉందో అది వందంతల కార్యం చేసే రీతిగా నీ ఫలములతో మీరు నింపని ప్రార్థిస్తున్నాను. అయ్యా, క్షమాపణ గుణం, క్షమించే గుణం లేని వారు క్రైస్తవుడు కానేరడయ్యా. క్షమించే తత్వం మీరు మాకు అనుగ్రహించండి రాజా. శిలువ మరణం పొందుతూ కూడా తండ్రి ప్రభా, నువ్వు తండ్రి వీరు ఏం చేర్చో వీరి కనుక వీరిని క్షమించమని చెప్పి ప్రార్థించే రీతిగా రాజా మేము కూడా ఇతరులను క్షమించే తత్వము, మంచి యొక్క గుణ లక్షణాలు కలిగి జీవించే ధన్యత దయచేయండి. నీకు స్తోత్రాలు తండ్రి. రాజా, కూడి వచ్చిన సంఘమంతటినీ ఆశీర్వదించండి అయ్యా. రాజా, అదే రీతిగా తండ్రి ప్రభా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలు, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను, వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను, పనికి వెళ్తున్న బిడ్డలను అందరికీ నాయన ప్రభా యేసు నామంలో అయ్యా ఈ దినమంతా కావలసిన ఆశీర్వాదాన్ని సమకూర్చమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మా బిడ్డలు తండ్రి ప్రభా వేటకి వెళ్ళి ఉండగా నాయన ఫలించని వ్యాపారాలుగా మీరు మార్చండి అయ్యా. సజీవమైన వ్యాపారాలుగా మీరు మార్చండి అయ్యా. వారి యొక్క కష్టము, వారి దుఃఖము తండ్రి ప్రభా, వారి శ్రమదానము యావత్తు తండ్రి ప్రభా తొలగిపోయిన వ్యాపారాలుగా మార్చండి. నీకు స్తోత్రాలు తండ్రి. ప్రతి కుటుంబ బ్లెస్సెడ్ కుటుంబంగా నువ్వు మార్చమని ప్రార్థిస్తున్నాను. ఆశీర్వాదకమైన కుటుంబంగా మార్చండి అయ్యా. వారి యొక్క దుఃఖాన్ని తీసివేయండి అయ్యా. వారి యొక్క శ్రమకు కలిగిన ఆశీర్వాదం మీరు అనుగ్రహించి మీరు నడిపించమని, నీ కృపలో బలపరచమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు భూమి గాక. మాకు కావాల్సిన అనుదినం మాకు దయచేయండి. మా నూస్తమైన శని ప్రకారం మా రుణం క్షమించండి. మమ్మల్ని శోధించి తప్పించండి. రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరము నీవు నా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం కూడి వచ్చిన సంఘం అంతటి మీదను, అదేవిధంగా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాల మీద, బిడ్డల మీద సదాకాలం తోడుగుండి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.